ఫిఫ్త్ స్టోరీ చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో ఉక్కిరి బిక్కిరి అవుతున్న ఎండల నుంచి కాస్త ఉపశమనం దొరికింది ప్రజలకు. ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో వరుణదేవుడు కరుణించాడు. దీంతో తెలంగాణలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. ద్రోణి ప్రభావంతో తెలంగాణకు వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. ఛత్తీస్గఢ్ నుంచి రాయలసీమ వరకు తెలంగాణ మీదుగా ద్రోణి కొనసాగుతుందని చెప్పింది. ఈ క్రమంలోనే ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో వర్షం పడింది. ఇటు ఏపీలో కూడా పలు జిల్లాల్లో వర్షం దంచికొట్టింది. అల్లూరి జిల్లా పాడేరు, అరకు ఏజెన్సీలో భారీ వర్షం కురిసింది. ఉమ్మడి కర్నూలు, మన్యం జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడింది. శ్రీకాకుళం, అనకాపల్లిలో ఈదురుగాలులతో వర్షం పడింది. మరోవైపు ఒక్కసారిగా కురిసిన వానలతో పలు ప్రాంతాల్లో పంటలు దెబ్బతిన్నాయి. ఈదురుగాలులతో బొప్పాయి పంట రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. అలాగే వరి కల్లాల్లోని వడ్లు తడిసి ముద్దయిపోయాయి. మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి.
గత కొద్ది రోజులుగా మాడు పగిలేటటువంటి ఎండతో తెలుగు రాష్ట్రాల ప్రజలు అల్లాడుతున్నారు. అయితే గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షం తెలుగు రాష్ట్ర ప్రజలకు ఉపశమనం ఇచ్చిందని చెప్పాలి. అయితే మరో 4 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్ష సూచన ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్తూ ఉంది. అయితే ఇప్పుడు ఏదైతే తెలంగాణ, ఆంధ్ర మీదుగా కొనసాగుతున్నటువంటి ద్రోణి ఉందో, ద్రోణి ప్రభావంతో ఇప్పటికే వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మరో 2-3 రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగుతుందని చెప్తున్నారు. ఇక వర్షంతో పాటు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచేటటువంటి అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. దాంతోపాటు పిడుగులతో కూడినటువంటి వర్షం పడుతుంది కాబట్టి పబ్లిక్ అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండాలని చెప్తున్నారు. ఇక ఇవాళ మనం చూసుకుంటే కనుక ఇక తిరుపతితో పాటు అటు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలలో కొన్ని ఏరియాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరో 3 రోజుల పాటు ఏపీలో కూడా హెవీ రైన్ఫాల్ పడేటటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఇక ముఖ్యంగా రేపు అటు నెల్లూరు, మన్యంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇక అటు తెలంగాణలో చూసుకున్నా ఇప్పటికే చాలా చోట్ల ఇవాళ భారీ వర్షపాతం నమోదైంది. కొన్ని చోట్ల ఏపీతో పాటు తెలంగాణలో వడగండ్ల వాన పడినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇక రేపు తెలంగాణలో కూడా కొన్ని జిల్లాల దాదాపు 6 నుంచి 7 జిల్లాల వరకు కూడా భారీ వర్షపాతం నమోదయ్యేటటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇక ఈ నెల ఇప్పటి వరకు చూసుకుంటే కనుక మొదటి నుంచే దాదాపు 45 నుంచి 48 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత నెల రోజులుగా దాదాపు భారీ స్థాయిలో ఎండలు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నెల మొత్తం కూడా ఎండలు వస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ అంచనా వేసినప్పటికీ కూడా ద్రోణి ప్రభావంతో దాదాపు ఒక 4 రోజుల పాటు అంటే అటు వర్షం, మరోపక్క ఎండ కూడా ఉండేటటువంటి అవకాశం కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇక మరోపక్క వడగాల్పులు కూడా ఇవాళ కొన్ని జిల్లాల్లో చూసుకుంటే కనుక ఎండ దాదాపు 45 నుంచి 46 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైనప్పటికీ కూడా కాస్త ఎండతో పాటు వర్షం కూడా పడుతూ వచ్చింది. వాతావరణం చల్లగా ఉన్నప్పటికీ కూడా తీవ్ర ఉక్కపోతతో జనం అల్లాడుతున్నారు. కానీ ఇవాళ అనూహ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా వాతావరణంలో మార్పులు కనిపిస్తూ భారీ వర్షపాతం నుంచి కాస్త అత్యల్పంగా వర్షం నమోదవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగుతుంది.
Okay, right Kranti.